మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాష్ట్రంలో మద్యం దుకాణాలకు దరఖాస్తులు క్రమంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపులకు గాను ఐదు వేల ఆరు వందల అరవై మూడు దరఖాస్తులు వచ్చాయి. ఈ నెల పద్దెనిమిదిన చివరి తేదీ కాగా గడువు సమీపిస్తున్న కొద్దీ అప్లికేషన్ల సంఖ్య పెరుగుతోంది. అయితే రుసుం మూడు లక్షలకు పెంచడంతో దరఖాస్తులు మందకొడిగా వస్తున్నాయి. లక్షన్నరకు పైగా దరఖాస్తులు వచ్చినా నాలుగున్నర నుంచి ఐదు వేల కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.
రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి అమల్లోకి వచ్చిన మద్యం విధానం ఈ ఏడాది నవంబర్ చివరి నాటికి ముగియనుంది. డిసెంబర్ ఒకటి నుంచి కొత్త మద్యం పాలసీ అమలయ్యేలా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలతో కూడిన నోటిఫికేషన్ ఇచ్చింది. గత నెల ఇరవై ఆరు నుంచి కొత్త విధానంలో భాగంగా మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి దరఖాస్తులు స్వీకరిస్తుండగా ఈ నెల పద్దెనిమిది తుది వరకు అప్లికేషన్లు తీసుకోనున్నారు. ఇప్పటికే రెండు వారాలైనా రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపుల ఏర్పాటుకు గాను ఐదు వేల ఆరు వందల అరవై మూడు దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. గతంలో దరఖాస్తు రుసుం రెండు లక్షలుగా ఉండగా పోటీని తగ్గించేందుకు ప్రస్తుత సర్కార్ మూడు లక్షలకు పెంచింది. ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లైసెన్సులను లాటరీ ద్వారా ఎంపిక చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడులో దరఖాస్తు రుసుం రెండు లక్షలు ఉన్నప్పుడే లక్షా ముప్పై రెండు వేలకు పైగా అప్లికేషన్లు రావడంతో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లకు పైగా ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. ఇప్పుడు తెచ్చిన కొత్త విధానంలో పోటీని తగ్గించేందుకు వీలుగా ప్రభుత్వం దరఖాస్తు రుసుం మూడు లక్షలకు పెంచింది. గతంతో పోలిస్తే పోటీ పెరగనుండగా అందులో కనీసం లక్షన్నర దరఖాస్తులు వచ్చినా ప్రభుత్వానికి నాలుగున్నర వేల కోట్లు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ మందకోడిగా సాగుతున్నట్లు తెలుస్తోంది. చాలా మంది దరఖాస్తులు వేసేందుకు సైతం జంకుతున్నారన్న భావన అధికారుల్లో వ్యక్తమవుతోంది. దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం రెండు వారాలు దాటినా రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం షాపులకు కేవలం ఐదు వేల ఆరు వందల అరవై మూడు దరఖాస్తులు వచ్చినట్లు ఎక్సైజ్ శాఖ తెలిపింది. గడువు ముగిసే కొద్దీ దరఖాస్తులు వెల్లువలా వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెల పద్నాలుగున అష్టమి కావడంతో ఆ రోజు మినహా పద్దెనిమిది వరకు దరఖాస్తులు భారీ సంఖ్యలో వస్తాయని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగా ఎక్సైజ్ శాఖ హైదరాబాద్, రంగారెడ్డిలో డివిజన్లు, ఉమ్మడి జిల్లాల వారీగా అదనపు కౌంటర్లకు ఏర్పాట్లు చేస్తోంది. గతంలో లాగానే ఈసారి సైతం AP, కర్ణాటక, మహారాష్ట్రలకు చెందిన మద్యం వ్యాపారులు దరఖాస్తులు వేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది.